చేసిన ప్రసంగం ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచ్చిన నుంచి చేశాడు మీకు అది తెరవాలని చెప్పట్లా నేను దాంట్లో చెప్పట్లా ఊరి నేను ఉదాహరణ చెప్తున్నా ఆ ప్రసంగం ఎప్పుడు చేశాడు ఎందుకు చేశాడు ఆయన ముందు రాశాడు ఉపోద్ఘాతం రాసి ఆ తర్వాత ప్రసంగం చేశాడు ఏం జరిగిందంటే ఒకరోజు రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకి ఆయన నిద్రపోతున్నాడు మెడుకు అప్పుడు వచ్చింది ఎవరో లేపినట్లు చిన్న స్వరం విన్నాడంట చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు అని స్పర్జన్ అన్నాడంట ఎవరికి చెప్పాలి ఇప్పుడు అన్ని ఖాళీ కుర్చీలు ఉంటాయి ఏంటి అని అంటే లేదు వెళ్ళి ప్రసంగం చెప్పన్నాడంట చర్చికి తాళం వేసి ఉంది తాళం వేసి ఉంది చర్చ్కి ఏంటి అని అంటే తీసి లానికి వెళ్ళి చెప్పాను ఆయన లోన్కి వెళ్ళి స్టేజ్ మీదకి ఎక్కి లైట్లు ఆన్ చేసుకొని ప్రసంగం చేయడానికి బైబిల్ తెరిచి ఆయన మనసులోకి వచ్చింది అది ఇరిమియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచ్చిన దాన్ని తీసి ప్రసంగం చేశాడు కోతకాలం గడిచిపోయింది గ్రీష్మకాలం ఇంకా కలిసిపోయింది నువ్వు ఇంకా నువ్వు రక్షింపకే ఉన్నావు అనే అంశం మీద నలభై నిమిషాలు వాక్యం చెప్పాడంట బల్లలకి ఎవరు లేరు బల్లలకి నలభై నిమిషాలు చెప్పిన తర్వాత ఆయన ఇక ప్రార్థన చేయబోతుంటే ఆర్డర్ కాల్ ఇవ్వా అన్నాడు ప్రభా బల్లల నుంచి ఉంటే అన్నాడంట లేదు ఆల్టర్ కాల్ అని అంటే ఆయన ఆల్టర్ కాల్ ఇచ్చాడంట బల్లల మధ్యలోంచి రెండు చేతులు ఇలా పైకి లేసాయంట మనోడు ఉడుక్కుపడ్డాడంట ఊహించండి ఎవ్వరు లేని చర్చిలో ఆయనే తాళం తీసుకొని లానికి వెళ్తే ఆయనే లైట్లు వేసుకొని వాక్యం చెప్తూ ఉంటే బల్లల మధ్యలోంచి ఎలా రెండు చేతులు లెగిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి భయమేసింది ఆయన భయమేసి కానీ అలాగే వాక్యం చదువుతున్నాడు కాబట్టి కాల్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరూ ప్రభువుని అంగీకరించారు తర్వాత స్పర్జన్ గారు వాళ్ళిద్దరిని అడిగాడంట ఏం బాబు ఏంటనంటే సార్ మేము దొంగతనం చేసాం పారిపోతున్నాం చర్చి కిటికీ తీసుకుంది మేము గమనించాం దూకి లోనకు వచ్చేసాం మేము వచ్చి అమ్మయ్యా అనుకుంటున్నాం ఈ చర్చి తలుపులు తీస్తా ఉన్నారు భయం వేసింది ఏం చేయాలో అర్థం కాలేదు బల్లల కింద కూర్చున్నాం అలాగే ఉండిపోయాం మీరు వాక్యం చెప్తూ ఉంటే మా మనస్సాక్షి నొప్పించబడింది సార్ మేము యేసు ప్రభుని అంగీకరిస్తున్నాం అని చెప్పారు